హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఈరోజు మనం చికెన్ పికిల్, చికెన్ పచ్చడి ఎలా చేసుకోవాలో ఒకసారి చూద్దాము. ముందుగా ఒక 10-12 నిమ్మకాయలని జ్యూస్ తీసుకుని మన ప్రాసెస్ అంతా మొదలుపెట్టే ముందు ఇలా ఎండలో పెట్టేసుకుని ఉంచుకోవాలండి. తర్వాత 2 kgs chicken తీసుకున్నాను నేను. దాన్ని ఉప్పు, పసుపు, కొద్దిగా నిమ్మరసం వేసి నీచు వాసన రాకుండా శుభ్రంగా కడుక్కుని అలా బెజ్జాల గిన్నెలో వడగట్టుకుని తర్వాత పొయ్యి మీద వేసుకోవాలండి. చికెన్లో ఉన్న నీరంతా ఇంకేదాకాను అందులో కొంచెం ఉప్పు, పసుపు, అల్లం వెల్లుల్లిపాయ పేస్టు నేను 3 స్పూన్లు తీసుకున్నాను, పెద్ద స్పూన్ టేబుల్ స్పూన్లు. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం ఎక్కువే పడుతుందండి, మనకి గ్రేవీ వస్తుంది కదా, కొంచెం ఎక్కువ వేసుకుని ఉన్నా ఏం కాదు. 3 స్పూన్స్, పెద్ద స్పూన్స్ 3 స్పూన్స్ వేసుకున్నాను నేను 2 kgs చికెన్కి. మనం ఇందులో వాటర్ అంతా ఇంకేదాకా మూత పెట్టుకుని ఒకసారి మగ్గించుకోవాలండి. మధ్య మధ్యలో ఒకసారి పైకి కిందకి కుదుపుకుంటూ వాటర్ అంతా ఇంకేదాకా ఉడికించుకోవాలి, పొడి పొడి ముక్కలు అయ్యేదాకాను. తర్వాత మనం పొయ్యి మీద బాండి పెట్టుకుని కొంచెం కొంచెంగా కూడా వేపుకోవచ్చండి. మనకు చికెన్ పెద్ద గిన్నె ఉండి చికెన్ కొద్దిగానే ఉందనుకుంటే కొద్ది కొద్దిగా కూడా వేయించుకోవచ్చు, లేకపోతే పెద్ద గిన్నె ఉంది అనుకుంటే మనం ఒకేసారి కూడా ఇలా వేయించేసుకోవచ్చు. మనం ఎక్కువ కదపకూడదండి, ఎక్కువ కదిపితే పేస్ట్ అయిపోతుంది. కొంచెం కొద్ది కొద్దిగా కదుపుతూ ఇలా బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. మరియు టంగుమని అక్కర్లేదండి, ఇలా బ్రౌన్ కలర్ వస్తే సరిపోతుంది. తర్వాత మనం ఈ వేడి మీద పొయ్యి మీద ఉండగానే కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసేసుకోవచ్చండి. ఇందులో ఎటువంటి మసాలాలు అవసరం లేదండి. పికిల్ అంటే పికిల్లానే ఉంటుందండి ఈ పద్ధతిలో ట్రై చేస్తే. మనం లవంగాలు కానీ చెక్క అవి ఏమీ అవసరం లేదు. మనం ధనియాల పొడి, జీలకర్ర పొడి ఉంటే సరిపోతుందండి. కారం వేసిన వెంటనే మనం స్టవ్ ఆపేసుకోవాలి, ఎందుకంటే మనం కారం వేసినంటే మాడిపోతుందండి. కారం కలర్ రెడ్గా పికిల్ ఉండాలంటే వెంటనే స్టవ్ కట్టేసుకోవాలి. ఇప్పుడే నేను వేయించిన మెంతి పొడి ఒక 2 స్పూన్స్ వేసుకున్నాను. వేడి మీద ఉండగానే స్టవ్ కట్టేసిన తర్వాత వేసుకున్నాను. మనం వెల్లుల్లిపాయ గుళ్ళు ఒక 2 పీల్ చేసుకుని వేసుకోవచ్చు అండి, తొక్క తీసేసుకుని వేసుకోవచ్చు. నేను వేయలేదు. వెల్లుల్లిపాయ గుళ్ళు కూడా వేసుకోవచ్చు, మ్యాంగో పికిల్లో వేసుకున్నట్టే వేసుకోవచ్చు వెల్లుల్లిపాయ గుళ్ళు కూడాను. ఒక స్పూను పచ్చిమెంతులు వేసుకున్నాను, వేయించినవి ఏం కాదండి, పచ్చిమెంతులే వేసుకున్నాను ఒక స్పూన్ వచ్చేసి. తర్వాత కొంచెం చల్లారిన తర్వాత నిమ్మరసం వడగట్టేసుకున్నానండి నేను. పికిల్లోనూ నిమ్మరసం యాడ్ చేసేసుకున్నాను. కొద్దిగా చల్లారిన తర్వాత మనం ఇప్పుడే కొంచెం ఉప్పు తగ్గినా కారం తగ్గినా ఏం తగ్గినా వేసుకోవచ్చండి, ఏం కాదు. మనకు మ్యాంగో పికిల్లో వేసుకున్నట్టే వేసుకోవచ్చు. నేను 2 స్పూన్లు ఆవు పిండి కూడా వేసానండి. మనకు పికిల్ అంటే మీకు మ్యాంగో పికిల్లానే ఉంటుందండి, చాలా టేస్ట్గా ఉంటుంది. 2 స్పూన్లే సరిపోతుందండి ఆవు పిండి, అంతకంటే ఎక్కువ అక్కర్లేదు. ఒక 2 స్పూన్స్ ఆవాలు మిక్సీలో వేసుకుని ఆ పౌడర్ వేసుకోవచ్చు, చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. మనం బయట కొన్న పచ్చడిలో ఎక్కువ ఆయిల్ అంత గ్రేవీనే ఉంటుందండి. మనం కొన్న పచ్చడి 1400 1500 తీసుకుంటారు 1 కిలో వచ్చేసి. మనం ఇంట్లో చేసుకుంటే చాలా తక్కువ ఖర్చు అవుతుంది, పైగా చాలా పచ్చడిలా ఉంటుందండి. మనం బయట మసాలాలు వేసేస్తారు, అది ఫ్రై టేస్ట్లో ఉన్నట్టు ఉంటుంది. మీరు ఒక్కోసారి ఈ పద్ధతిలో ట్రై చేసి చూడండి, మీకు చాలా నచ్చుతుంది.
రెడ్ కలర్ రెడ్గా ఉంటుందండి. మనం కారం కూడా మనం పైన వేసాం రెడ్గా ఉంటుంది, బాగుంటుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.